ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల నలభై ఐదవ నామం, రెండక్షరాల నామం మతి. ఈ నామంతో నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మత్యైనమః అని చెప్పుకోవాలి. మతి అంటే బుద్ధి. సర్వజీవులలోనూ ఉండే ammavaaru బుద్ధి స్వరూపంలో ఉండేది ఆవిడే. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటుంది దేవి భాగవతం. బుద్ధి ఎప్పుడూ కూడా అమ్మవారే. బుద్ధిని అమ్మవారే మనకు ప్రసాదించాలి. ఇది తెలుసుకొని ముందు ఆ తల్లికి నమస్కరించుకోవాలి. నదేవో దండమాదయ రక్షంతి పశుపాలవత్ యం త్వం రక్షతమిచ్చంతి బుద్ధ్యా సంభవింతి జనం. మనలను ఎప్పుడు కూడా మనల్ని భగవంతుడు ఎలా రక్షిస్తాడో చెప్తూ ఆయన మన పక్కన కర్ర పట్టుకొని అంగరక్షకుల్లాగా తిరగడం మనల్ని రక్షించడానికి. మనకి ఏ సమయానికి ఎలాంటి బుద్ధి అవసరమో ఆయన ఎవరిని బాగు చేయాలనుకుంటాడో వాళ్ళకి ఆ బుద్ధినిచ్చి రక్షిస్తూ ఉంటాడు. సనో బుద్ధ్యా శుభయా సమయ సంయనక్తు అని ఉపనిషత్ తంత్రం చెప్తుంది. భగవంతుడు మనకి శుభబుద్ధిని ఇచ్చుగాక. భారతీయ ఋషులు బుద్ధింయాన్నః ప్రచోదయాత్ అని ఒకటే ప్రార్థన చేశారు. బుద్ధిని బాగు చేయవమ్మా అని చెప్పి అడిగితే మనకి సంబంధించి అన్నీ కూడా బాగుంటాయి. సర్వస్య దాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞాన మపాహోనం చో అని ప్రతి వారి హృదయంలో కూడా నేనే ఉంటూ వాళ్ళకి మరపు ఎరుక అనేది నేనే కలిగిస్తానని చెప్పి జగద్గురుడు శ్రీకృష్ణ పరమాత్మ గీతాచ గీతాచార్యుడు గీతలో చెప్పాడు. అది గ్రహించగలిగితే మనకు అవసరమైనటువంటి బుద్ధి ఆయనే ఇస్తాడు. ఆ బుద్ధి యొక్క శక్తి ammavaaru. ఇప్పుడు మనం అడగవలసిన మతి ఏంటో చూద్దాం. సూత సంహితలో అమ్మవారిని స్తుతిస్తూ ఒక గొప్ప మాట ఉంది. యా అనుభూతి రుదితామతి పరావేదమాన నిరతా స్వభావ తామతీవ సుఖదాం నయం శివాం కేశవాది జనసేవితాం మమః. వేద ప్రమాణమునందు ఆసక్తి కలిగినది, మంగళప్రదమైనటువంటిది, శ్రేష్టానుభూతి రూపమైనటువంటి ఏ మతి ఉందో అది శివ అంటే దేవి స్వరూపం. కేశవుడు మొదల మొదలైనటువంటి జనులందరూ కూడా సేవించే సుఖదాయిని అయిన ఈ మతికి నమస్కారం, అంటే అమ్మకి నమస్కారం. మతిని అమ్మవారి రూపంగా మనం ఉపాసన చేయాలి. అప్పుడు ఆ మతి మనకి వస్తుంది, అంటే ఆ బుద్ధి మనకి వస్తుంది. ప్రతి నామాన్ని ఏ భావంతో చూడాలో వశిన్యాది వాగ్దేవతలు చెప్తున్నారు. ఏ మతిని మనం కోరుకోవాలో వేదమాత చెప్తూ వేదమాన నిరతా స్వభావ అన్నది ముందు శుభంకరమైన మతి అంటే బుద్ధి, అది వేదధర్మంతో కూడినటువంటి బుద్ధి అయి ఉండాలి.
అధర్మపు ఆలోచన బుద్ధికి రాకూడదు. వేదం చెప్పినటువంటి ధర్మం నందు ఆసక్తి కలిగి ఆ ధర్మం చేయాలనేటువంటి బుద్ధి శుభాపహ, అదే శుభంకరమైన బుద్ధి. ఆ బుద్ధే అమ్మ స్వరూపం. వేదమాన నిరతా శుభావహ యా అనుభూతి రుదితామతి పరా అన్నారు. తాను చేస్తున్నటువంటి ధర్మం, ఉపాసన, అనుభూతి ఇవన్నీ అందుకునేది మతి. అనుభూతిని అందించేది ధర్మబద్ధమైనది, శుభంకరమైనది. అది ఏదో ఆ మతిని కేశవాది జనులు కూడా ఆరాధిస్తున్నారంటే దేవతలకి కూడా ఆ మతి కావాలి, దేవతలకు కూడా ఆ మంచి బుద్ధి పుట్టాలి, ఆ మతితోనే వారు ఉండాలి. ఆ మతి కావాలనే ammavaaru సమస్త దేవతల చేత కూడా సేవించబడుతూ ఉంటుంది. ఇలాంటి మతినే సుఖద అన్నారు. ఆ మతి ఒక్కటే సుఖాన్ని ఇస్తుంది. సుఖదాం శివాం మమః, అటువంటి మతి స్వరూపిణి అయినటువంటి శివా అమ్మకి నమస్కారం. నిశ్చయాత్మక చిత్తవృద్ధి బుద్ధి, బుద్ధి వలనే వస్తువు యొక్క స్వరూపాన్ని తెలుసుకోగలుగుతాం. ఇక సాధన యందు నిశ్చయాత్మకమైన బుద్ధి ఉంటే అది వ్యవసాయాత్మక బుద్ధి, ఇది ఇంకా ఉత్కృష్టం. అది బ్రహ్మమునందే నిలిచిపోతే దాన్ని అఖండాకార వృత్తి అంటారు. ఆ బుద్ధికి పరమాత్మ తప్ప అన్యం తెలియదు, అన్నిటినీ పరమాత్మగానే చూస్తుంది. ఉదాహరణకు బంగారం మీద దృష్టి ఉన్న వాడికి నానా రకాల నగలన్నీ పెట్టినా వాడు ఆ రకాల యొక్క రూపాలని చూడ్డు, దాంట్లో ఉన్న బంగారాన్నే చూస్తాడు. అలాగే వ్యవసాయాత్మిక బుద్ధి ఉన్నవాడు ప్రపంచం అంతా కూడా బ్రహ్మగా చూస్తాడు. యోగి బుద్ధి అఖండాకార వృత్తి, సాధనా మార్గంలో నేను తరిస్తాను అని చెప్పి దాని యందు శ్రద్ధ కలిగి సాధన చేసేటువంటి బుద్ధిని నిశ్చయాత్మక బుద్ధి అంటారు. ఈ రెండు రూపాలుగా ఉన్న మతినే విభూతి రూపంగా తలుచుకుంటూ అటువంటి మతిని ఇమ్మని అమ్మవారిని ప్రార్థించాలి. క్షణానికి బుద్ధి ఉంటే విక్షేపాత్మక బుద్ధి, ఇది సామాన్యం. సిద్ధికి ఇది పనికిరాదు, ఇది ప్రతికూలం. మంచి బుద్ధిని ప్రసాదించమని అమ్మని మనం నిరంతరం వేడుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.